AP ప్రజలకి గుడ్ న్యూస్. Jr.ఎన్టీఆర్ AP ప్రజలకి ఇలాంటి శుభవార్త చెప్పేసరికి AP ప్రజలు మాత్రమే కాకుండా టీడీపీ శ్రేణులందరూ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. ఎట్టకేలకి Jr.ఎన్టీఆర్ యొక్క మాట ఇంత అద్భుతంగా రావడం చాలా సంతోషకరంగా అనిపిస్తుంది అంటూ అందరూ కూడా ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుస్తున్నారట. మరి ఇంతకీ Jr.ఎన్టీఆర్ అలాంటి శుభవార్త ఏం చెప్పాడు అంటూ ఆలోచిస్తున్నారా? అయితే మరి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. Jr.ఎన్టీఆర్ సినిమా రంగంలో ఎంత బిజీగా మారిపోయాడో మనందరికీ తెలిసిందే కదా. త్రిబుల్ ఆర్ మూవీతో హ్యాట్రిక్ కొట్టిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా తన సినిమాలని లైనప్లో పెట్టుకుంటూ ఎంతో హ్యాపీగా కెరియర్లో ముందుకు సాగిపోతూనే ఉన్నారు. ప్రస్తుతానికి కొరటాల శివ గారి దర్శకత్వంలో దేవరా అనే మూవీలో మోస్ట్ వైలెంటెడ్గా నటిస్తూ ఉన్నాడు, అది కూడా డ్యూయల్ రోల్లో. ఇక ఈ సినిమాపై అభిమానుల అంచనాలు భారీగానే ఉన్నాయని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి Jr.ఎన్టీఆర్ కేవలం సినిమాల వైపే ఉంటారా, రాజకీయం వైపు ఒక్కసారి కూడా రారా, తిరిగి చూడరా అంటూ ఎంతోమంది మధ్యలో ఎన్నో క్వశ్చన్స్ ఉన్నాయన్న సంగతి తెలిసిందే కదా. అయితే మరి ఇప్పుడు మాత్రం వారందరికీ శుభవార్త అని చెప్పాలి. ఎందుకనంటే Jr.ఎన్టీఆర్ స్వయంగా మీడియా ముందుకు వచ్చి టీడీపీ పార్టీ గురించి, చంద్రబాబు నాయుడు గురించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. మరి ఆయన మాట్లాడుతూ, ప్రజలందరికీ నా మాటగా చెప్తూ ఉన్నాను, రాబోయే ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు, ఖచ్చితంగా మీ అందరి యొక్క బ్రతుకుల్లో మంచి బాటసారి అవుతారు, ఆ నమ్మకం నాకు గట్టిగా ఉంది. మీరందరూ కూడా మీ నాయకుడిని ఎన్నుకున్నారన్న సంగతి నాకు అర్థమైపోయింది. కాబట్టి రాబోయే రోజుల్లో టీడీపీ యొక్క అద్భుతమైన పరిపాలనని చంద్రబాబు నాయుడు గారి ద్వారా మీరు చూస్తారు అంటూ AP ప్రజలందరికీ కూడా Jr.ఎన్టీఆర్ శుభవార్త చెప్పారట. దీంతో ప్రతి ఒక్కరూ చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు.